Hi friends, welcome to Vani vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఈరోజు ఈ వీడియోలోకి అయితే నేను ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మీకైతే చూపించాలని అయితే వీడియో తీసాను అనమాట. సో అందరికైతే నచ్చుతుంది. చాలా ఈజీగా సింపుల్గా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. మనకు కొంచెం కూడా మిగిల్చరు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను అనమాట. ఒక గిన్నె తీసుకొని ఇందులో మూడు గ్లాసులు వాటర్ రైస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే మాత్రం బాస్మతి రైస్ యూజ్ చేసుకోండి. నేనైతే నా దగ్గర అయితే బాస్మతి రైస్ లేదు, సోనా మసూరి ఉంటే సో నేను ఆ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ గ్లాస్ అయితే ఒక కొలత గ్లాస్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అదే గ్లాస్ తోటి అయితే మన వాటర్ కూడా తీసుకోవడానికి అనమాట, గుర్తుంటుంది అనేసి. సో నేనైతే శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఈ విధంగా అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. గ్యాస్ వెలిగించి పొయ్యి మీద అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఈ గిన్నె వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీ దగ్గర నెయ్యి ఎక్కువగా ఉంటే మాత్రం మొత్తానికి నెయ్యితోనే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. సో నెయ్యి తక్కువ ఉంటే మాత్రం ఇలా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడుతున్నా. మీరు వేరే ఆయిల్ అయితే వేయకండి. రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ ఫ్రీడమ్ ఆయిల్ కానీ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇక నేనైతే రెండు టేబుల్ స్పూన్ల ఫ్రీడమ్ ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత మనం బిర్యానీ ఉంటాయి కదా, బిర్యానీ ఆ సామాన్లు అన్నీ అయితే సరుకులు అయితే ఈ విధంగా బిర్యానీ దినుసులు అయితే అన్నీ హోల్ అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. ఆల్ అన్నీ అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలి మనం. వేసుకున్న తర్వాత ఫైనల్లీ బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం మనం తెలిపి కలపాలన్నమాట. ఒక రెండు సెకండ్లు అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నిలువుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఆనియన్స్ అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని ఇవి కూడా ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి, కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఉల్లి ఉల్లిపాయలు తొందరగా ఉడకాలంటే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకి తొందరగా ఏగిపోతాయి. సో మనకి బిర్యానీలో ఉల్లిపాయలు మంచిగా వేగితేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే వేయించేసుకున్నాను అనమాట నేను. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
మీరు ఎక్కువగా మసాలాలు యూజ్ చేసుకునేటోళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ యూజ్ చేసుకునే వాళ్ళైతే, తక్కువ వాడే వాళ్ళైతే తక్కువగా వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం పెద్ద మొత్తంలో చేస్తున్నా కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకొని అల్లం పేస్ట్ వాసన పోయే వరకు ఇలా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. మంచి స్మెల్ వచ్చే వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పుదీనా వేసుకోవటం వల్ల బిర్యానీ అయితే మంచి స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను ఎగ్స్ ఎగ్స్ ముందుగానే ఉడకబెట్టుకున్నాను అనమాట. ఎగ్స్ని అయితే ఘాట్లుగా పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. సో ఈ విధంగా కరివేపాకు వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే రెండు ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మీడియం సైజువి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసేస్తున్నాను అనమాట తాలింపులో. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం మగ్గిన మగ్గాలన్నమాట. సో దగ్గరగా అయిన తర్వాత మనం కొంచెం కారం, ధనియాల పొడి, గ గరం మసాలా పొడి అండ్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకొని ఉంచుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. ఈ విధంగా పెరుగు వేసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. అస్సలు ఉండలు ఉండకూడదు, ఉండలు అనేది ఉండకుండా మంచిగా కలిపేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. పెరుగు వేయడం వల్ల మనకి బిర్యానీ కూడా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా రెడీ చేసి కాట్లు పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని మసాలాలన్నీ ఎగ్స్కి పట్టేలాగైతే మనం తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే చిన్నగా కలుపుకొని, ఎందుకంటే ఘాట్లు పెట్టాం కదా పలిగిపోతాయి. సో ఈ విధంగా అయితే కలిపేసుకొని మనం రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకుంటే అల్లం మసాలాలన్నీ ఎగ్ ఎగ్స్కి అయితే పట్టేస్తాయి అన్నమాట. సో ఎగ్స్కి ఈ విధంగా పట్టడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ఈ విధంగా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు తాలింపులో ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు అనమాట. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా వేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను ఎగ్స్ అన్నీ. ఎగ్స్ అన్నీ ఇలా తీసుకున్న తర్వాత మనం ఏ కొలతతో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసుతో అయితే నేను వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి. సో నేనైతే మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సోనా మసూరి కదా, అందుకోసమే. అదే మీరు బాస్మతి రైస్ అయితే ఫైవ్ గ్లాసెస్ అయితే సరిపోతుంది. సో సోనా మసూరి రైస్ కాబట్టి నేను five and half glass water అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. మసాలా మొత్తం వాటర్లో మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం మిగిలి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పైన వేసుకొని మనం ఇంతకు ముందే ఉప్పు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఉల్లి ఉల్లిగడ్డ వేయించేటప్పుడు, అప్పుడు ఉల్లిపాయ వేయించే టైంలో వేసిన సాల్ట్ ఇప్పుడు కొంచెం చూసుకొని సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మూత పెట్టేయాలి. ఒక పొంగు వచ్చే వరకు అయితే మూత పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. సో ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వాటర్ అన్నీ వంపేసి వాటర్ లేకుండా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. గట్టిగా కలపొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్ అనేది ఇరిగిపోతుంది అనమాట. నార్మల్గా అయితే ఒకసారి కలిపేసుకోండి. కొంచెం నిమ్మ నిమ్మరసం అయితే ఈ విధంగా పిండుకోండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రైస్ ఉడికిపోయింది. ఈ టైంలో మనం ముందుగా మసాలాలో ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అయితే పైన వేసుకొని ఇంకో కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా చూసిన తర్వాత మనకైతే మొత్తానికైతే బాయిల్ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది అనమాట. బిర్యానీ స్మెల్ మాత్రం అదుర్స్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీ అయిన ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకైతే వీడియో నచ్చింది అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.